శ్రీకాళహస్తీశ్వరాలయంలో గురువారం రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. ముందుగా వీరికి దక్షిణ గోపురం వద్ద శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, కోలా ఆనంద్ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ముందుగా గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకుని గురు దక్షిణామూర్తి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మృత్యుంజయ లింగం వద్ద వేద పండితుల ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి అందజేశారు. వారితో పాటు ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, కోలా ఆనంద్, సతీమణి విశాలాక్షి, ఆలయ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ అభిషోతుషాలో.